హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము ఇది మెంతెం కూర అండి, పెద్ద మెంతెం కూర. దీన్ని ఎలా వండుకోవాలో చూపిస్తాను. ఈ మెంతెం కూరని సన్నగా తురుముకోవాలి. ఆయిల్ వేసుకోవాలి. ముందుగా ఆయిల్ వేసుకోవాలి. తగినంత ఆయిల్ వేసుకొని తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకోవాలి. తర్వాత వెల్లుల్లి వేసుకోవాలి. వెల్లుల్లి వేగిన తర్వాత కొంచెం వెల్లుల్లి తర్వాత తాలింపు గింజలు వేసుకోవాలి. తాలింపు గింజలు వేసుకున్న తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత కరివేపాకు వేసుకోవాలి. అలా ఉల్లిపాయ పచ్చిమిర్చి వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఇలా వేగనివ్వాలి. మెంతం కూర వేసుకోవాలి. ఇలా కడిగి పెట్టుకున్న మెంతం కూర వేసి మెంతం కూరలో వచ్చిన వాటర్ అంతా మగ్గాల బాగా. ఈ మెంతం కూర ఈ మెంతం కూరలో వచ్చిన వాటర్ అంతా ఇలా మగ్గనివ్వాలి. ఇలా మగ్గనివ్వాలి. ఇలా మెంతం కూర ఇలా మగ్గిన తర్వాత ఇలా టమాటా వేసుకోవాలి. ఇలా టమాటా వేసుకొని ఇలా కలుపుకొని మెంతం కూరకి టమాటా ఎక్కువే పడుతుందండి. టమాటాలు ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది మెంతం కూర. ఇలా చేసి పెడితే ఎంతో ఇష్టంగా తింటారు. మెంతం కూర తినని వారు కూడా తింటారు. ఇలా ఒకసారి ట్రై చేయండి, పిల్లలు కూడా తింటారు ఇష్టంగా. ఇలా టమాటాలో ఉండే వాటర్తోనే మగ్గనివ్వాలి బాగా. ఇక నీరంతా ఇంకిపోవాలి. ఇలా టమాటా కారం కారం ఉప్పు, ధనియాల పొడి, ఇలా ఉప్పు కారం వేసుకొని కొద్దిగా మగ్గనివ్వాలి. ఇలా పైకి వచ్చేదాకా, ఇలా ఆయిల్ పైకి వచ్చేదాకా మెంతం కూర టమాటాకర్రీ మసాలా వేసుకొని చేస్తే ఇలాగ చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends, bye bye.